హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ 18వ విడత ఎప్పుడో తెలుసా? ఆ రెండు పనులు పూర్తి చేయకపోతే డబ్బులు రావు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశంలోని పౌరుల కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. భారతదేశంలో వ్యవసాయ దేశం, అందువల్ల రైతుల ప్రయోజనం పరిగణనలోకి తీసుకొని భారత ప్రభుత్వం వారి కోసం ప్రత్యేకంగా పథకాలు అమలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పథకాలు అనేకం ఉన్నాయి. రైతులకు వివిధ రకాల మేలు చేస్తుంది. ప్రత్యక్ష ఆర్థిక ప్రయోజనాలను అందించే పథకం ఉంది. 2018 సంవత్సరంలో భారత ప్రభుత్వం రైతుల కోసం రైతు ప్రధాని మంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజనను ప్రారంభించింది. ఈ పథకంకి కింద లబ్ధిదారులకు ఏటా 6,000 అందజేస్తున్నారు. ఈ మొత్తాన్ని 3 విడతల్లో 2,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతు ఖాతాలో జమ చేస్తుంది. ఇప్పటి వరకు 17 వాయిదాలు భారత ప్రభుత్వం విడుదల చేసింది. గత నెలలో ప్రధాని నరేంద్ర మోదీ గారు వారణాసి నుంచి దీన్ని విడుదల చేశారు. ఇప్పుడు ఆ పథకం తదుపరి అంటే 18వ విడత రావాల్సి ఉంది. కిసాన్ యోజన 18వ విడత అక్టోబర్ నెలలో భారత ప్రభుత్వం విడుదల చేయవచ్చు. అయితే ఈ ఇన్స్టాల్మెంట్ వచ్చే ముందు రైతుల కొరత పనిచేయాల్సి ఉంది. అదే లేదంటే వారికి ఈ సొమ్ము నిలిచిపోయే అవకాశం కనబడుతుంది. దీనిపై ప్రభుత్వం ఇప్పటి రైతులకు సమాచారం అందించింది. ఈ పథకం కోసం లబ్ధిదారులకై రైతులు ఈ కేవైసీ భూమి ధృవీకరణను పొందడం అవసరం. ఇప్పటికే వరకు ఈ పనులు చేపట్టని రైతులు వెంటనే చేసుకోవాలని ప్రభుత్వం చెప్పింది. బెటర్ లేకుండా తదుపరి వచ్చే విడతలో నిలిచిపోయే అవకాశం కనబడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.